హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏపీ టెట్కి సంబంధించి అంటే ఆంధ్రాలో టెట్కి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ పెట్టడం జరుగుతుంది ఈ రోజు నుంచి. కాబట్టి చూడండి, చూసి బాగా ప్రాక్టీస్ చేయండి. మెటీరియల్స్ లేని వాళ్ళ కోసం పెడుతున్నాను ఇది, కాబట్టి ఎవరూ తప్పుగా అనుకోవద్దు. మళ్ళీ అదిగాక ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక, నాకు నాలుగు తిరిగిన పదాలు ఏమైనా ఉంటే కనుక దయచేసి ఏమనుకోవద్దు. బ్యాడ్ కామెంట్స్ ఏవైతే పెట్టొద్దు. ఎవరికైనా ఏమైనా సబ్జెక్ట్స్ కావాలంటే కనుక కామెంట్స్ రూపంలో రాయండి. Thank you. ప్రయోగ పద్ధతిలో ప్రయుక్త ప్రామాణిక పరీక్షలలో సమాన మార్కులు వచ్చిన ఇద్దరిలో ఒక్కొక్కరిని ఒక్కొక్క సమూహానికి ఎంపిక చేసే పద్ధతిని ఏమంటారు? సమజోడి పద్ధతి, సమసమూహ పద్ధతి, యాదృచ్ఛిక సమూహ పద్ధతి, భ్రమణ సమూహ పద్ధతి. సరైన సమాధానం సమజోడి పద్ధతి. విద్యార్థుల విద్యాసాధనపై బోధనోపకరణాల ప్రభావం అనే ప్రయోగంలో విద్యార్థుల ఆసక్తి అనునది ఏ చరం అవుతుంది? స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్య చరం, ఏది కాదు. సరైన సమాధానం జోక్య చరం. ప్రయోగ పద్ధతిలో రెండు సమూహాలను తీసుకొని స్వతంత్ర చరాలను రెండు సమూహాలపై మార్చి మార్చి ప్రయోగించి ఫలితంలోని వ్యత్యాసాలను అధ్యయనం చేసే నమూనాను ఏమంటారు? సమాంతర నమూనా, భ్రమణ నమూనా, బహుళ నమూనా, ఏక సమూహ నమూనా. సరైన సమాధానం భ్రమణ సమూహ నమూనా. ఒక ఉపాధ్యాయుడిగా మొదటిసారి బోధించినప్పుడు తాను సరిగ్గా బోధించాడా లేదా అని ఆత్మవిమర్శ చేసుకోవడానికి తోడ్పడే పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. సరైన సమాధానం అంతఃపరిశీలన పద్ధతి. పోటీ పరీక్షలలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి తాను అనుభూతులు చెప్పడానికి ఉపయోగపడే పద్ధతి. పరిశీలన పద్ధతి, పరిపక్వత పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. సరైన సమాధానం అంతఃపరిశీలన పద్ధతి.
సజాతీయ సమూహాలను ఎంపిక చేసుకొని ఏదైనా ఒక వికాసమును క్రమబద్ధంగా వివిధ కోణాలలో అధ్యయనం చేసే పద్ధతి ఏమంటారు? ప్రయోగ పద్ధతి, అనుదైర్ఘ్య పద్ధతి, పరిచ్ఛేద అధ్యయనం, వ్యక్తి అధ్యయనం పద్ధతి. సరైన సమాధానం అనుదైర్ఘ్య పద్ధతి. పరిపుచ్చ పద్ధతి ఒక డాష్. ఆ ప్రత్యక్ష మరియు విషయ నిర్దిష్ట పద్ధతి, ప్రత్యక్ష మరియు వ్యక్తి నిర్దిష్ట పద్ధతి, ప్రత్యక్ష మరియు విషయ నిష్టి పద్ధతి, ప్రత్యక్ష మరియు వ్యక్తి నిష్టి పద్ధతి. సరైన సమాధానం ప్రత్యక్ష మరియు వ్యక్తి నిష్ఠ పద్ధతి. పరిపుచ్చ పద్ధతిలో వ్యక్తి చెప్పిన సమాధానాలు నమ్మశక్యం కానప్పుడు వాస్తవ ప్రవర్తనను తెలుసుకొనుటకు ఉపయోగించిన పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రయోగ పద్ధతి, పరిశీలనా పద్ధతి, అంతఃపరిశీలనా పద్ధతి. సరైన సమాధానం పరిశీలనా పద్ధతి. మానవుని ప్రవర్తనను, ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొన్నది. Edwin G Boring, Crow and Crow, Norman L Mann, Pillsbury. సరైన సమాధానం క్రో అండ్ క్రో. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. సంరచనాత్మక వాదం వుంట్, కార్యకరణ వాదం విలియం జేమ్స్, వైయక్తిక మనోవిజ్ఞాన శాస్త్రం అడ్లర్, విశ్లేషణాత్మక వాదం సిగ్మండ్ ఫ్రాయిడ్. సరైన సమాధానం విశ్లేషణాత్మక వాదం సిగ్మండ్ ఫ్రాయిడ్.
జీవుల యొక్క అసలు ప్రవర్తనను మరుగున పడుతున్నది అని భావించినప్పుడు ఈ రకమైన పరిశీలన చేపట్టాలి. సహజ పరిశీలన, అసహజ పరిశీలన, సహభాగి పరిశీలన, సహభాగేతర పరిశీలన. సరైన సమాధానం సహభాగేతర పరిశీలన. పిల్లల యొక్క ప్రస్తుత ప్రవర్తనకు గత ప్రవర్తనకు మధ్య గల సంబంధాన్ని తెలుసుకోవడానికి తోడ్పడే మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతి. దీర్ఘకాల ఉపగమనం, పరిచ్ఛేదన ఉపగమం, అనుదైర్ఘ్యక ఉపగమం, దీర్ఘ మరియు అనుదైర్ఘ్యక ఉపగమం. సరైన సమాధానం అనుదైర్ఘ్య ఉపగమం. వస్తు నిష్ఠత అధికంగా ఉండే పద్ధతి. ఇంటర్వ్యూ పద్ధతి, పరిశీలనా పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. సరైన సమాధానం ప్రయోగ పద్ధతి. చైల్డ్ హుడ్ అంటే బాల్యం డాష్ పసితనం, చిన్నతనం అని పేర్కొన్నది. బ్రౌన్ ఇంగ్లీష్ పత్రికా పదకోశం, నిఘంటువులు, మెక్ మిలన్ విద్యార్థి నిఘంటువు. సరైన సమాధానం నిఘంటువులు. రాజకీయాల పట్ల విద్యార్థుల వైఖరిపై ప్రసార మాధ్యమాల ప్రభావం అను అంశంలో పరతంత్ర చరం. ప్రసార మాధ్యమాలు, రాజకీయాలు, విద్యార్థుల వైఖరి, ప్రసార మాధ్యమాల మరియు రాజకీయాలు. సరైన సమాధానం విద్యార్థుల వైఖరి. విద్యార్థుల సాధనపై కృత్యాధార పద్ధతి ప్రభావం అను ప్రయోగంలో విద్యార్థుల ఆసక్తి ఏది? స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్యచరం, స్థిరచరం. సరైన సమాధానం జోక్యచరం.
తరగతి గదిలో పాఠం బోధిస్తూ విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించడం దీనికి ఉదాహరణ. సహజ పరిశీలన, అసహజ పరిశీలన, అసంచరిత పరిశీలన, అసంచరిత పరిశీలన. సరైన సమాధానం సహజ పరిశీలన. గెసెల్ అనే శాస్త్రవేత్త రూపొందించిన అబ్జర్వేషన్ డోమ్ దేనికి ఉదాహరణ? అసహజ సంచరిత పరిశీలన, సహజ సంచరిత పరిశీలన, సహజ అసంచరిత పరిశీలన, సహజ అసంచరిత పరిశీలన. సరైన సమాధానం సహజ అసంచరిత పరిశీలన. ప్రయోగ పద్ధతిలో విద్యార్థుల ప్రవర్తనపై ప్రభావం చూపే చరం. స్వతంత్ర చరం మాత్రమే, పరతంత్ర చరం, స్వతంత్ర మరియు పరతంత్ర చరం, స్వతంత్ర మరియు జోక్య చరం. సరైన సమాధానం స్వతంత్ర మరియు జోక్య చరం. ప్రయోక్త ఆధీనంలో ఉంటే చరం. స్వతంత్ర చరం మాత్రమే, పరతంత్ర చరం మాత్రమే, స్వతంత్ర మరియు పరతంత్ర చరం, స్వతంత్ర మరియు జోక్య చరం. సరైన సమాధానం స్వతంత్ర చరం మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, మిస్టేక్స్ ఏమైనా ఉంటే మాత్రం ఏమనుకోవద్దు, క్షమించండి. నాకు కొన్ని పదాలు నాకు పలకడానికి రావట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు. అండ్ ఎగ్జామ్స్ బాగా రాయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. All the best and best of luck. Thank you.